ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే కనుక మనకి ప్రార్థనలు పెడుతూ ఉన్నారో, అంటే శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున బాబా దగ్గర ప్రార్థన చేయడం అనేది జరిగిందండి. మీ మీ కోరికలు అనేవి త్వరగా నెరవేరాలని నేను బాబా దగ్గర మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అనంటే, తల్లి ఈ గురువారం నీ తా సాయి తండ్రి నీకిచ్చే ఒక రహస్యం తల్లి, ఇది ఎవరూ లేని సమయంలో నువ్వు మాత్రమే ఒంటరిగా విను అని చెప్పి అంటున్నారండి. ఎందుకు ఈ సందేశాన్ని పంపిస్తున్నారు బాబా, ఈ గురువారం మనకి ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. గురువారం అంటేనే మనందరికీ కూడా చాలా స్పెషల్ అండి. అంటే ఒక పండగలాగా మనం చేసుకుంటూ ఉంటాము. అలాంటి సమయంలో బాబా మనకి ఒక రహస్యాన్ని, అంటే జీవితానికి సంబంధించిన ఒక రహస్యాన్ని మనకి చెప్పబోతున్నారు. అది కూడా ఎవరూ లేకుండా నువ్వు మాత్రమే విను అని చెప్తున్నారు అని అంటే ఎందుకు చెప్తున్నారు అనేది కూడా మనం తెలుసుకుందామండి. నిజంగా అండి, మన జీవితంలో మనం ఎన్నో రకాల కష్టాలని, సమస్యల్ని ఫేస్ చేసి ఉంటాం. మనందరికీ కూడా కొంచెం కాకపోయినా కొంచెమైనా సరే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయినా సరే మనకి ఒక జీవి లైఫ్ ఎక్స్పీరియన్స్ అనేది వచ్చి ఉంటుందండి. జీవితంలో ఎలా ఉండాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడకూడదు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకొని ఉంటాం. అలా గనక తెలుసుకుంటే నిజంగా అండి జీవితంలో మనం చాలా వరకు కూడా ఒక పక్వానికి రాబోతున్నాము అని అర్థమండి. అంతేకాకుండా నిజంగా ఒక సమస్యలో ఉన్నప్పుడు మనకి ఆ సమస్య తీరనప్పుడు మనం ఎంతో వరకు భయపడుతూ ఉంటామండి. అయ్యో ఏంటా ఈ సమస్య తీరట్లేదు, ఏమైపోతుందో, అంటే ఆ సమస్య నుంచి ఎలా బయటపడతాం, బాబా మనకు ఒక దారి చూపించట్లేదు, ఏం చేయబోతున్నామో, బాబా ఏం చేయబోతున్నారని ఒక భయంతో చాలా వరకు కూడా కంగారు పడిపోతూ ఉంటామండి. అలాగే కంగారు పడుతూ ఉన్న ఒక భక్తురాలికి బాబా చూపించిన ఒక విషయం అండి. బాబా ఒక రహస్యాన్ని కూడా ఏం చెప్పబోతున్నారు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఎప్పుడు కూడా అండి మన జీవితంలో ఒక సమస్య వచ్చింది అని అంటే దానికి తగినట్టుగా ఒక పరిష్కారం అనేది బాబా చూపిస్తారని మనకు తెలుసు. కానీ అది ఎంత లేట్ అవుతూ ఉంటే అంతవరకు కూడా మనకి జీవితంలో ఒక మంచి జరగబోతుందని అర్థం. ఇప్పుడు ఈ భక్తురాలు కథ వినండి ఫ్రెండ్స్, మనకి అర్థమవుతుంది. ఇంకా ఈ భక్తురాలండి నిజంగా తన హస్బెండ్ అండి ఒక కాల్ కాల్ ట్యాక్స్ driver అండి. అతను కొత్తగా ఒక బండి కొనుక్కున్నాడు అనమాట. కారు కొనుక్కున్నాడు, driver గా చేస్తున్నాడు, సొంతగానే ఒక కారు డ్రైవ్ చేస్తున్నాడు. అందరూ కూడా సరే కాల్స్ వచ్చినప్పుడు ఒక డ్రైవింగ్ లాంగ్ డ్రైవ్ వెళ్తూ ఉంటాడనమాట. ఒక అలాగే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయింది. బాబా దయ వల్ల మేమందరం కూడా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి బాబాని మొక్కుతూ ఉంటారండి వాళ్ళు. బాబా అంటే చాలా ప్రాణం అనమాట వాళ్ళకి. అలాగే ఒకరోజు ఏమవుతుంది అని అంటే వాళ్ళు ఎక్కడికో ఒక బయటికి వెళ్ళాలి అని చెప్పేసి బయలుదేరతారండి. బయలుదేరినప్పుడు సరే వెళ్ళాలి కదా అని అని చెప్పేసి అనుకున్నప్పుడు వాళ్ళకి సడన్గా వచ్చేసి మధ్యలో ఒక ఏదో ఒకటి దారిలో అడ్డు అడ్డు రావడం వల్ల వాళ్ళు ఒక పోలీస్ అధికారిని వచ్చేసి ఢీకొనడం అనేది జరుగుతుందండి. అప్పుడు ఏమను ఏమవుతుంది అని అంటే అలా ఢీకొన్నప్పుడు వాళ్ళు ఊరికే ఉండరు కదండి. మామూలుగా ఎవరికైనా సరే ఒక accident, మనం ఎవరినైనా సరే డాష్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఊరికే ఉండరు కదా. ఆ పోలీస్ వచ్చేసి దిగమని చెప్పేసి వెంటనే నీకు లైసెన్స్ ఉందా లేదా, అసలు ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, నీ లైసెన్స్ అనేది క్యాన్సిల్ చేయాలని చెప్పేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుందండి. ఇంకా ఆ పోలీసులు ఊరికే వదిలిపెట్టరు కదండి. మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉండి మనం ఎలా చేసినా సరే కావాలనే చేశాము, డ్రైవింగ్ సరిగ్గా రాదనే అంటూ ఉంటారనమాట. అలా తను కూర్చొని బాబానే తలుచుకుంటూ ఉందండి, ఏడుస్తూ ఉన్నారనమాట ఇద్దరు కూడా. అంటే లైసెన్స్ అనేది క్యాన్సిల్ చేసేస్తే తన జీవితంలో వచ్చేసి ఇంకా ఎలాగ ముందుకు వెళ్ళాలి, ఇంకా వాళ్ళ జీవనాధారం అనేది ఆ కాల్ కాల్ ట్యాక్స్ మాత్రమేనండి. అలాంటిది ఏంటా ఇది క్యాన్సిల్ చేసేస్తే లైసెన్స్ అనేది ఎలాగా అని చెప్పేసి భయపడుతూ ఉన్న సమయంలో ఉండి అక్కడికి ఒక ఫ్రెండ్ వస్తాడనమాట. ఒక ఫ్రెండ్ మూలంగా సరే వాళ్ళతో మాట్లాడి కొంత జరిమానా అనేది కట్టేసి వాటి నుంచి అంటే లైసెన్స్ అనేది క్యాన్సిల్ చేయకుండా బయటపడడం అనేది జరుగుతుందండి. కానీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి తెలుస్తుందండి అసలు ఆ accident అనేది అలాగా ఎలా ఎందుకు జరిగింది అనేది కూడా వాళ్ళకి తెలియచేస్తారండి బాబా. నిజంగా వాళ్ళ బ్రేకులు అనేవి ఎవరో కావాలనే తీశారండి ఆ కారుకి accident అవ్వడం కోసం. accident అవ్వాలి అంటే వాళ్ళు ఎదుగుతున్నారు, ముందుకు వెళుతున్నారు, ఎలా వీళ్ళు పైకొస్తారు అని చెప్పేసి కావాలనే ఒకళ్ళు చేశారనమాట. అలా చేసిన ఒక విషయం అనేది కూడా వీళ్ళ జీవితంలో చాలా వరకు కూడా మంచిగా జరిగిందండి. ఎవరైనా ఒక దురుద్దేశంతో మనకి చెడు చేయాలి అని అన్నా కూడా నిజంగా ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారని అన్నట్టుగా వాళ్ళు ఒక దుర దురుద్దేశంతో ఆ కారుకి బ్రేకులు తీసేయడం అనేది జరిగింది. దానివల్లే వాళ్ళకి accident అయిందండి. నిజంగా అలా గనక బ్రేకులు తీయకుండా ఉండి ఉంటే వాళ్ళు నిజంగా అండి ఒక accident కి గురవ్వాల్సి వచ్చి ఉండేదన్నమాట. నిజంగా వాళ్ళ తలరాతలో వాళ్ళ విధి అనేది బాబా నిజంగా మార్చారండి. మనం అనుకుంటాం అయ్యో ఏంటా ఇది, బయటికి వెళ్ళడానికి చక్కగా సరదాగా ఎక్కడికో బయటకు వెళదామని బయలుదేరారండి. బయలుదేరేసరికి ఇలా accident అయిపోయింది. అయిపోయేసరికి అందరికీ కష్టం, ఏంటా ఎప్పుడూ వెళ్ళం మనం అంటే సవారీ వస్తుంది మనకి, driver driver కాబట్టి ఎందుకు మనం జీవితాన్ని అంటే టైంని వేస్ట్ చేసుకోవడం ఒకరోజు అని చెప్పేసి బతిమిలాడి బతిమిలాడి వాళ్ళ పిల్లలు బా భార్య కలిసి బయటకు వెళ్దామని ప్లాన్ వేస్తారు. అటువంటి సమయంలో వాళ్ళకి ఇలా జరిగేసరికి ఏంటా ఇలా జరిగింది, అయ్యో లైసెన్స్ క్యాన్సిల్ చేసేస్తారేమో అని భయపడుతూ ఉన్న సమయంలో అండి ఆ తర్వాత తెలిసింది వాళ్ళ బ్రేకులు అనేవి కావాలనే తీశారని. అలాగా తీసినందుకు వాళ్ళతో వెళ్ళి మనం గొడవ పడాల్సిన అవసరం లేదు. నిజంగా ఏది జరిగినా కూడా మన మంచికే అని చెప్పి మనం ఎలా అయితే అనుకుంటామో అది అక్షరాల నిజమండి. అలా జరగకపోయి ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఒక accident కి గురయ్యి వాళ్ళు ప్రాణాపాయానికి గురవ్వాల్సి వచ్చి ఉండేదండి. నిజంగా ప్రాణాలు పోవాల్సిన ఒక accident. ఎందువల్లంటే అటువైపు వీళ్ళు ఎక్కడికైతే వెళ్ళాలని అనుకున్నారో ఆ దారిలో ఒక రెండు యాక్సిడెంట్లు జరిగాయండి. నిజంగా అటువైపు రోడ్డు సరిగ్గా లేదని, ఆ రోడ్డు వేసిన మా తారు రోడ్డే అండి, పల్లం అంటే గుంటలు పడిపోయి అక్కడ accident అయ్యి బండి కింద పడిపోవడం అనేది జరిగిందండి. అంటే ఫాస్ట్గా వెళ్ళడం వల్ల రెండు బళ్ళు అలాగే జరిగినాయి. వీళ్ళు కూడా వెళ్ళి ఉంటే కనుక అలాగే ఆ రోడ్లో వీళ్ళకి accident అయ్యి ఉండేదండి. నిజంగా మనందరము అనుకుంటూ ఉంటాం, బాబా కూడా మనకి ఎందుకు ఇది రహస్యంగా వినమని అంటున్నారు అని అంటే, ఎప్పుడు కూడా మనం ఎక్కడికైనా బయటికి సరదాగా వెళ్ళాలని అనుకున్నా, ఏదైనా ఒక వస్తువుని కొనాలి అన్నా, ఎక్కడికన్నా మనం సరదాగా ఒక విషయం చేస్తూ ఉన్నప్పుడు కూడా అది బయట వాళ్ళకి చెప్పేస్తూ ఉంటాం. అలాగే వీళ్ళు ఒక హ్యాపీనెస్తో సంతోషంగా పక్కన వాళ్ళకి, నైబర్స్కి అందరికీ కూడా ఈరోజు మా ఆయన బయటకు తీసుకువెళ్తానన్నారండి, ఈరోజు పిల్లలకి సెలవులు, మేము బయటకు వెళ్తున్నాం అని చెప్పేసి ఎప్పుడైతే మనం చెబుతామో అదంతా కూడా ఒక రకమైన దిష్టేనండి. అందువల్ల ఎవ్వరికీ కూడా ఏం చెప్పకూడదు. మనం వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళందరూ వాళ్ళు తెలుసుకొని ఇలా వెళ్ళారంట కదా, చెప్పలేదేంటి మాకు అని అడిగితే, ఆ లేదండి సడన్గా వెళ్ళాము అని అంటే మన ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి ముందుగానే ఎవ్వరికి కూడా ఎవ ఎలాంటి ఒక విషయం తెలియజేయకూడదండి. అది కూడా ఒక రకమైన దిష్టిగా మారుతుంది. అలా ఆ దిష్టి నుంచి మనం బయటపడడానికి బాబా నమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా అండి మనకి ఎలాగైతే ఇన్ని రోజుల నుంచి వాళ్ళకి ఆ ప్లాన్ అనేది పోస్ట్పోన్ అవుతూ ఉంది, ఎందుకోసం వాళ్ళకి ఒక మంచి అనేది అంటే ఒక ప్రాణాపాయ స్థితి నుంచి వాళ్ళు జ బయటపడడం అనేది చాలా గొప్ప విషయం అండి. అలాగే మన సమస్యలు కూడా ఎంతైతే మనల్ని వేధిస్తున్నాయో, ఎంతైతే బాధపడుతున్నాయో అలాంటి సమయంలో మనం అలాంటి కష్టాల నుంచి మంచి ఒక దారిని, ఒక మంచి పక్వాన్ని, ఒక మంచి గెలుపుని మనం చూడబోతున్నాము అని చెప్పి అర్థం చేసుకోండి అని చెప్పి బాబా మనకి రహస్యాన్ని, ఈ కథని తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకరు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.